మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Young tiger N T R young tiger N T R talented director Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest pan Indian movie Devara Devara ఈ సినిమా కోసం తారక్ ఫ్యాన్స్ తో పాటు సాధారణ ఆడియన్స్ సైతం ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ కాంబోలో ఇప్పటికే జనతా గ్యారేజ్ వంటి సూపర్ హిట్ సినిమా వచ్చింది. ఈ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న ఈ కాంబో మరోసారి కలవడంతో అందరిలో ముందు నుండి అంచనాలు పెరిగాయి. ఇక NTR ఆర్ఆర్ఆర్ తర్వాత కొరటాల దర్శకత్వంలో సినిమా చేస్తుండడం మరింత ఇంట్రెస్ట్ పెరిగింది. ఇప్పటికే షూట్ చాలా భాగం పూర్తి కాగా డిసెంబర్ తో మొత్తం పూర్తి చేయాలనే ప్లానింగ్ లో ఉన్నారు. మరి ఈ సినిమా నుండి ఒక అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మరి విషయానికి ఏంటంటే ఈ సినిమా నుండి ఈ ఏడాదిలోనే ఒక ట్రీట్ వస్తుందని చాలా రోజులుగా బజ్ వినిపిస్తూనే ఉంది. మరి ఈ ఏడాది మరో పది రోజుల్లో పూర్తి కాబోతుంది. దీంతో సినిమా నుండి ఒక అప్డేట్ ను మేకర్స్ ఇవ్వాలని ట్విట్టర్ వేదికగా కోరుతున్నారు. మరి మేకర్స్ ఫ్యాన్స్ అభ్యర్థనను పట్టించుకుంటారో లేదో చూడాలి. కాగా ఈ సినిమాలో హీరోయిన్ గా Janhvi Kapoor Janhvi Kapoor నటిస్తుంటే విలన్ గా Saif Ali Khan నటిస్తున్నారు. ఇక ఈ సినిమాను Yuvasudha arts and N T R arts బ్యానర్లపై grand గా నిర్మిస్తున్నారు. ఇక అనిరుద్ రవిచంద్రన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తుండగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదున ఈ సినిమా రిలీజ్ చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.